పసిడి ప్రియులకు బ్యాడ్ న్యూస్. పసిడి ధరలు ఎప్పుడూ లేని విధంగా దూసుకెళ్లాయి. అమెరికాలో ఫెడ్ వడ్డీ రేట్లు 75 బేసిస్ పాయింట్లు తగ్గే అవకాశం ఉందని అమెరికా ఫెడ్ చెప్పడంతో బాండ్ ఈల్డ్స్ నెత్తిన పిడుగుపడింది. దీంతో అంతర్జాతీయ మార్కెట్లో పసిడి రేటు భారీగా దూసుకెళ్లింది. ఔన్స్ గోల్డ్ ఒకేసారి $2,055 వద్ద చేరింది. దేశంలో 10 గ్రాముల ఆర్నమెంట్ గోల్డ్ ఒకేసారి 1000 రూపాయలు పెరిగింది. స్వచ్ఛమైన పసిడి 24 క్యారెట్ల గోల్డ్ ఒకేసారి 1090 రూపాయలు పెరిగింది. ఇక తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు ఒకసారి పరిశీలించినట్లయితే హైదరాబాద్లో 10 గ్రాముల 22 క్యారెట్ల ఆర్నమెంట్ గోల్డ్ 57,650, 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ 62,890కి చేరింది. ఇక ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో 10 గ్రాముల 22 క్యారెట్ల ఆర్నమెంట్ గోల్డ్ 57,650, 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ 62,890 వద్ద ట్రేడ్ అవుతుంది. విశాఖపట్నం, తిరుపతి, నెల్లూరులోనూ ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక దేశంలోని ప్రధాన నగరాల్లో పసిడి ధరలు మనం పరిశీలించినట్లయితే చెన్నైలో 22 క్యారెట్ల ఆర్నమెంట్ గోల్డ్ 58,200, 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ 63,490. కోయంబత్తూరులోనూ ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక దేశ ఆర్థిక రాజధాని ముంబైలో 22 క్యారెట్ల ఆర్నమెంట్ గోల్డ్ 57,650, 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ 62,890 వద్ద ట్రేడ్ అవుతుంది. పూణేలో కూడా ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల ఆర్నమెంట్ గోల్డ్ 57,800, 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ 63,040 రూపాయలు దాటిపోయింది. ఇక కోల్కతాలో 22 క్యారెట్ల ఆభరణాల గోల్డ్ 57,650, 24 క్యారెట్ల 10 గ్రాముల ప్యూర్ గోల్డ్ 62,890 వద్ద ట్రేడ్ అవుతుంది. దుబాయ్లో 22 క్యారెట్ల ఆర్నమెంట్ గోల్డ్ 50,463, 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ 54,489 వద్ద ట్రేడ్ అవుతుంది. మస్కట్లో 22 క్యారెట్ల ఆర్నమెంట్ గోల్డ్ 52,360, 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ 54,740 వద్ద ఉంది. ఇక మలేషియాలో 22 క్యారెట్ల ఆర్నమెంట్ గోల్డ్ 53,249, 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ 56,108 వద్ద ట్రేడ్ అవుతుంది. సింగపూర్లోనూ దాదాపుగా ఇవే ధరలు కొనసాగుతున్నాయి. పసిడి, వెండి, ప్లాటినం సహా అనేక లోహాల ధరలు ప్రతిరోజు మారుతూ ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా జరిగే అనేక పరిణామాలు ఈ మెటల్స్పై చూపుతూ ఉంటాయి. అంతర్జాతీయ మార్కెట్లో ధరలు పెరగడం లేదా తగ్గడం అనేది దేశంలో ధరలపై కూడా ప్రభావం చూపుతూ ఉంటాయి. ప్రపంచ మార్కెట్లో అలంకరణ లోహాల రేట్లు పెరగడానికి, తగ్గడానికి అనేక కారణాలు పనిచేస్తూ ఉంటాయి. ద్రవ్యోల్బణం, ప్రపంచ కేంద్ర బ్యాంకుల వద్ద ఉన్న బంగారం నిల్వలు, ఆయా దేశాల వడ్డీ రేట్లు, అనేక అంశాలు బంగారం ధరలపై ప్రభావం చూపుతూ ఉంటాయి. స్టాక్ మార్కెట్లు కూడా బంగారం ధరపై ప్రభావం చూపుతూ ఉంటాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ ఒకే రోజు $34 పెరిగి $2,055 వద్ద చేరింది. ఇక గురువారం రోజు ఔన్స్ గోల్డ్ ఒకేసారి $51 పెరిగింది. దీంతో అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు ఎన్నడూ లేని విధంగా ఔన్స్ గోల్డ్ $2,055 దాటిపోయింది. రాబోయే రోజుల్లోనూ బంగారం ధరలు మరింత దూసుకుపోయే అవకాశం ఉందని బులియన్ వర్గాలు చెబుతున్నాయి.